మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk, and in the course of Chittaluri Talk, again welcome back to spoken English. So in the course of that, up to previous class, we have learnt about how to use passive structures. In the course of active voice to passive voice, how to use passive structures in our spoken English format. I have given you that class. So you all might have watched my video and you might have learned the rules and regulations and how to practice those exercises. So today, coming back to this context here, today I would like to tell you about direct indirect speech. So direct indirect speech is one of the important topics in learning spoken English. So మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఇప్పుడు వాయిస్ టెన్సెస్, తర్వాత వాయిస్, తర్వాత రిపోర్టెడ్ స్పీచ్. దీన్ని మనం report speech, other name for the report speech is indirect speech. అంటే speeches are two types. Speeches are of two types, direct speech and indirect speech. మరి డైరెక్ట్ స్పీచ్ అంటే ఏమిటి, ఇండైరెక్ట్ స్పీచ్ అంటే ఏమిటి తెలుసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్ స్పీచ్ అంటే ఏం లేదండి, when we quote the actual words of the speaker, as it is words of the speaker, అంటే ఒక వ్యక్తి మాట్లాడినటువంటి మాటల్ని మనం యథాతథంగా వాటిని మనం రిపీట్ చేసినట్లయితే ఆ మాటలు డైరెక్ట్ స్పీచ్లో ఉన్నాయి అని చెప్పొచ్చు. ఇంకా దానికి టెక్నికల్గా కొన్ని టెక్నికాలిటీస్ కూడా ఉంటాయి. అంటే ఎవరైతే ఒక వ్యక్తి మనం మాట్లాడిన మాటల్ని మనం డైరెక్ట్ అవే మాటల్ని యథాతథంగా మనం రిపీట్ చేసి, లేదా వాటిని ఒక పేపర్ మీద మనం పెట్టినప్పుడు వాటికి ఏం చేస్తారంటే స్పెసిఫిక్గా ఇన్వర్ట్ కామర్స్ పెడతారు. దాన్నే అంటే ఎన్క్లోజ్డ్ the quotation marks పెడతారు. Quotation marks and invert commas అంటాం. అంటే ఆ డైలాగ్ రెండు వైపులా మనము రెండు రెండు అట్లా మార్క్స్ పెడతాం అనమాట. అంటే పర్టికులర్గా అది ఒక హెడ్డింగ్, ఆ హెడ్డింగ్ అటువైపు ఇటువైపు మనం ఇన్వర్ట్ కామర్స్ పెడతాం, కొటేషన్ మార్క్స్ పెడతాం. అంటే కొటేషన్ మార్క్స్లో ఉన్నటువంటి విషయము ఏంటంటే that is a dialogue and that is a dialogue which was spoken by the speaker. Speaker అంటే person who speaks, the person who spoke of those words are called a speaker. ఆ స్పీకర్ అన్నటువంటి యథావిధిగా ఉన్నటువంటి మాటల్ని మనం ఆ కొటేషన్ మార్క్స్ పెడతామంటే that is a quote given by a particular person అని అర్థం. అందుకే ఫర్ ఎగ్జాంపుల్ మీకు కూడా చెప్తాను. I'm busy now. So I'm busy now అన్నాను అనుకోండి, నేను I'm busy now అన్నటువంటి వర్డ్ సెంటెన్స్ని మనం I'm busy now అని పేపర్ మీద రాసి ఈ ఐకి ఇటు రెండు కొటేషన్ మార్క్స్, బిజీ నౌకి ఎండింగ్లో ఒక రెండు కొటేషన్ మార్క్స్ పెడతాం, I'm busy now అంటాం. అంటే I'm busy now అనేది నేను I'm busy now, the actual dialogue of me, అంటే as it is words spoken by me.
దీనికి Chittaluri sir said I'm busy now అంటే నేను అన్నాను కాబట్టి Chittaluri sir said I'm busy now అంటే Chittaluri sir said, Chittaluri sir అంటే నేను, సెడ్ అంటే అన్నాడు, ఏమన్నాడు? I'm busy now అని. అంటే I'm busy now అంటే while I was speaking I told that I was busy now. ఇది మళ్ళీ అంటే నేను చెప్పిన వర్డ్స్ని యథాతథంగా తీసుకుని దాన్ని ఇన్వర్టెడ్ కామాస్లో కోట్ చేసి కొటేషన్ మార్క్స్లో పెడితే దాన్ని మనం డైరెక్ట్ స్పీచ్ అంటాం. నేనన్న మాటల్ని యథాతథంగా I'm busy now అని చెప్పకుండా నేను మాట్లాడిన యొక్క మాటల సారాంశాన్ని, అంటే the substance of the speaker, the message of the speaker, the information of the speaker మాత్రమే మనం తీసుకుంటే అది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది అని అంటాం. అంటే డైరెక్ట్కి ఇండైరెక్ట్ తేడా ఏమిటంటే డైరెక్ట్ స్పీచ్లోనేమో actual words of the speaker తీసుకుంటాం. అంటే ఒక వ్యక్తి మాట్లాడిన మాటల్ని యథాతథంగా కోట్ చేసి ఆ మాటల్ని మనం ఇన్వర్టెడ్ కామాస్లో చూపించినట్లయితే, కొటేషన్ మార్క్స్లో చూపించినట్టయితే ఆన్ పేపర్ దాన్ని మనం డైరెక్ట్ స్పీచ్లో ఉందని ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. బట్ మన స్పోకెన్ ఇంగ్లీష్లో ఏమిటంటే మనం ఇన్వర్టెడ్ కామాస్ ఇవన్నీ కాదు కానీ దాన్ని ఇండైరెక్ట్గా చెప్తాం మనం. ఇప్పుడు అది Chittaluri sir said I'm busy now అంటే who are busy, whether Chittaluri sir busy or you are busy, the person who is giving me information is busy or whether the Chittaluri sir is busy అనేది మళ్ళీ ఒక డౌట్ వస్తుంది. కాబట్టి దీన్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లో ఇదే డైలాగ్ చెప్పాలంటే Chittaluri sir said that he was busy then. Chittaluri sir said that he was busy then. Chittaluri sir said he was busy then. Chittaluri sir said he was busy then. అక్కడ I'm busy now then అని, I'm busy now అని ఉంటే ఇక్కడ he was busy then అయింది. అంటే ఐ కాస్త హీ అయింది, ఐఎమ్ కాస్త వాజ్ అయింది, బిజీ బిజీ ఉంది కానీ నవ్వు కాస్త then అయింది. ఇవి చేంజెస్ అనమాట. తర్వాత చిత్తలూరి సార్ సెడ్ అని, చిత్తలూరి సార్ సెడ్ అనే ఉంది. సెడ్ తర్వాత ఏం చెప్పాం మనం, ఇంకొక వర్డ్ తీసుకున్నాం, దట్ అని తీసుకున్నాం. అంటే Chittaluri sir said that he was busy then. ఈ సెంటెన్స్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది అని చెప్పుకుంటాం. అంటే నిజానికి I'm busy now అంటే at the time of my speaking, when I was speaking to somebody there who is in front of me, the time I told him that I'm busy now అని చెప్పాను. మీరు దీన్ని రిపోర్ట్ చేసేటప్పుడు వేరే వాళ్ళకి అది పాస్ట్ టెన్స్ అయిపోతుంది. కాబట్టి అప్పుడు ఏం చెప్పాలి మీరు అంటే Chittaluri sir said that he was busy then. ఈ మనం కొలోక్యువల్ లాంగ్వేజ్లో అంటే స్పోకెన్ లాంగ్వేజ్లో ఏంటంటే కొన్నిసార్లు మనం ఈ దట్ అన్న ఇట్లాంటి కంజంక్షన్స్ కూడా మనం తీసేస్తాం. దట్ తీసేసి కూడా మనం మాట్లాడు Chittaluri sir said he was busy then. Chittaluri sir said he was busy then అంటే you are reporting about Chittaluri sir's words. But in this sentence you did not repeat the actual words of the Chittaluri sir. Only the essence of Chittaluri sir only have taken. So where that you take only the essence or substance or information or message of the words of any speaker, the person who speaks is called speaker. అట్లా ఒక వ్యక్తి మాట్లాడిన మాటల్ని యథాతథంగా కాకుండా దాంట్లో సారాంశాన్ని తీసుకుని మన ఏదైనా స్టైల్లో నువ్వు చెప్పినప్పుడు అది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉందని చెప్తాం. కాబట్టి the words of a speaker are told in two ways, or the words of a speaker are reported in two ways అనమాట. ఒకటి direct way and another one is indirect way. Direct way అంటేనేమో యాజ్ it is words తీసుకొని చెప్తే దాన్ని డైరెక్ట్ వే, డైరెక్ట్ మెథడ్ అంటాం. యాజ్ it is words repeat చేయకుండా, అంటే యాక్చువల్ వర్డ్స్ ఆఫ్ the స్పీకర్ని రిపీట్ చేయకుండా, మనం ఒక వ్యక్తి మాట్లాడిన మాటలు మాత్రమే మనం రిపీట్ చేయకుండా అందులో సారాంశాన్ని మాత్రమే తీసుకుని మనం అవతల వాళ్ళకి రిపోర్ట్ చేస్తే దాన్ని మనం ఇండైరెక్ట్ స్పీచ్ అంటాం. కాబట్టి ఇండైరెక్ట్ స్పీచ్కి అదర్ నేమ్ రిపోర్టెడ్ స్పీచ్ అంటాం. The speech which is reported, the words which are reported by some other person అని. కాబట్టి రిపోర్టింగ్ సంబడి స్టేట్మెంట్ అనేది plays a vital role in speaking language అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన day to day routine, ఆ డైలీ రొటీన్లో, డైలీ కాన్వర్జేషన్లో మనం and we are number of times are suppose to report other words అనమాట. ఎవరన్నా అన్నటువంటి ఒక మాటల్ని మనం రిపోర్ట్ చేయాల్సిన సందర్భం అనేక సార్లు మనకు తారసపడుతూ ఉంది మన డైలీ లాంగ్వేజ్లో. కాబట్టి one should have the knowledge in this connection అంటే ఇన్ this record. కాబట్టి రిపోర్ట్ స్పీచ్ యొక్క నాలెడ్జ్ కూడా మనకు ఉండాలి. ఇది this plays vital role in speaking English. So that's what I'm enforcing this situation అనమాట, this topic అనమాట. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. సరే, మనం కమింగ్ టు this spoken ఇంగ్లీష్లో మనం ఎట్లా చేయాలంటే దీనికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఇక అవన్నీ మనకి ఫంక్షనల్ గ్రామర్ మీరు నేర్చుకుంటారు. సెడ్ అనేది రిపోర్టింగ్ వర్బ్ అంటారు. Chittaluri sir said I'm busy now అనే దానికి Chittaluri sir said that he was busy then అంటే స్టేట్మెంట్ కాబట్టి స్టేట్మెంట్స్ని మనం రిపోర్ట్ చేయడానికి దట్ అనే కంజంక్షన్ యూజ్ చేస్తాం. మన దీంట్లో క్వశ్చన్స్ ఉంటాయి, ఇంట్రాగేటివ్ సెంటెన్సెస్ ఉంటాయి, క్వశ్చన్స్ అంటారు వాటిని, ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ ఉంటాయి, మళ్ళీ ఎస్ఆర్నో టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, క్వశ్చన్స్లో WH type questions ఉంటాయి. ఇక్కడ రకరకాల ఫార్మాట్స్ ఉంటాయి. అవి మీరు functional grammar of course you might have learn. But ఇక్కడ థింగ్ ఏంటంటే I'm busy now అన్నప్పుడు Chittaluri sir said I'm busy now అన్నప్పుడు Chittaluri sir said that he was busy then అంటే నౌ కాస్త then అవుతుంది. అదొక రూల్ అనమాట. మన objects showing the nearness changes to the objects showing the distance అని ఒక రూల్. కాబట్టి అక్కడ నౌ ఉంటే ఇక్కడ then అవుతుంది, అక్కడ టుడే ఉంటే that day అవుతుంది. ఇట్లా అవన్నీ ఉంటాయి. తర్వాత రిపోర్ట్ స్పీచ్లో మన డైరెక్ట్ స్పీచ్లో ఉన్నటువంటి ప్రజెంట్ టెన్స్ కాస్త ఇండైరెక్ట్ స్పీచ్లోకి వచ్చేసరికి పాస్ట్ అవుతుంది. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఒక వ్యక్తితో మనం డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు ప్రజెంట్లో ఉన్నటువంటి విషయం ఆ వ్యక్తి మాట్లాడిన మాటల్ని మనం థర్డ్ వ్యక్తికి మనం రిపోర్ట్ చేసినప్పుడు అది పాస్ట్ అవుతుంది. కాబట్టి జనరల్ రూల్ ఏంటంటే మళ్ళీ ఇక్కడ ఒక రూల్, రిపోర్టింగ్ వర్బ్ ఎప్పుడైనా పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు మరి స్పీకర్ చెప్పినటువంటి వర్డ్స్లో ఉన్న సెంటెన్స్ టెన్స్ ఏదైతే ఉందో అది ప్రజెంట్ టెన్స్ కాస్త పాస్ట్ టెన్స్లోకి మారుతుంది అనేది కూడా ఒక, ఇవన్నీ ఫండమెంటల్ రూల్స్ అనమాట. కాబట్టి మనం how to report the other persons వర్డ్స్ అన్నప్పుడు అంటే reporting other persons words is very very important in learning English speaking skills. కాబట్టి మనం డెఫినెట్గా రిపోర్టెడ్ స్పీచ్కి సంబంధించిన కొంత సమాచారాన్ని కూడా మనం కలిగి ఉండాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఇట్లా మనం కొన్ని సెంటెన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు for example, she said I like sweets అని ఉందనుకో. She said I like sweets. She said that she liked sweets. I like sweets అనే దాంట్లో ఐ అంటే సబ్జెక్టు, లైక్ అంటే మళ్ళీ V1 first form of the verb కాబట్టి I like sweets అంటే the time of her speaking she says that I like sweets అనమాట. సో ఫలానావిడ నాకు స్వీట్స్ ఇష్టం అని చెప్పింది అన్న దాని విషయాన్ని మనం వేరెవరికి రిపోర్ట్ చేసినప్పుడు she said that she liked sweets, past అవుతుంది అప్పటికే, అంటే ప్రజెంట్ టెన్స్ కాస్త చేంజెస్ టు పాస్ట్ టెన్స్ అనమాట. ఈ రిపోర్ట్ అంటే స్టేట్మెంట్స్ రిపోర్ట్ చేయడంలో మనం ఎప్పుడైనా దట్ అనే కంజంక్షన్ యూజ్ చేస్తాం. అయితే మనకు ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంది. అదేమిటంటే మనం స్పోకెన్ ఇంగ్లీష్లో దట్ అనేది యూజ్ చేయకపోయినా పర్వాలేదు, it is clearly understood if you say that she said she like sweets అని చెప్పొచ్చు మనం. కానీ when you are suppose to put it on the paper మాత్రం డెఫినెట్గా దట్ అనేటువంటి కంజంక్షన్ ఉపయోగించాలి. She said that she liked sweets అని రాయాల్సి ఉంటుంది. అదే కొలోక్వియల్ లాంగ్వేజ్ అంటే స్పోకెన్ లాంగ్వేజ్ అంటే the time of your speaking, when you are speaking to others, at the time you need not to use that also. Simply you can say that she said she liked sweets అట్లా అనమాట. He said I teach English అన్నాడు అనుకోండి. He said that I teach English. He said that he taught English. Teach కాస్త టాట్ అవుతుంది పాస్ట్ టెన్స్ కాబట్టి. ఇట్లా కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. So that's it. అట్లా మనం for example he said I can speak French అన్నా అనుకోండి ఎవరండి. He said I can speak French. He said that he could speak French. Can కాస్త కుడ్ అవుతుంది, అంటే పాస్ట్ ఫామ్ కెన్కి కుడ్ కాబట్టి. ఇట్లా రూల్స్ ఉన్నాయి. కాబట్టి ఈ ఫంక్షనల్ ఫండమెంటల్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి మీరు అంటే జనరల్గా మీరు స్కూల్ డేస్లో కానీ కాలేజెస్ డేస్లో కానీ how to change the direct speeches అంటే ఇండైరెక్ట్ అనేది కొన్ని ఫార్ములాస్ నేర్చుకున్నారు. దాని ఏంటంటే కొంచెం మీకు బోర్డు మీద ఇట్లాంటి ఎక్సర్సైజ్ చేసి చెప్తే బాగుంటుంది. దీనికి ఈ ఫంక్షనల్ గ్రామర్కి సంబంధించిన అంశం కూడా నేను ఒకసారి మీకు బై యూజింగ్ the board కూడా నేను స్ట్రక్చర్స్తో సహా ఒకసారి మీకు చూపిస్తాను ఒకరోజు. ఆ రూల్స్ అన్ని కూడా మీకు జనరల్గా చెప్తాను మరొక క్లాస్లో. అది అంటే జస్ట్ ఇప్పుడు నేను I'm just introducing that and what is the importance of the direct and direct speech and all like that అనమాట. కాబట్టి ఇట్లా డిఫరెంట్ ఉంటాయి, అంటే టెన్స్ వైజ్ కూడా ఉంటాయి. ఇక్కడ మళ్ళీ టెన్స్ రూల్ ఉంటుంది. టెన్స్ రూల్స్ అంటే మళ్ళీ మీరు you have to go back. So what are the rules and regulations and what are the structures in tenses and కూడా. అంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో మీరు టెన్సెస్ కంపల్సరీ తెలిసి ఉండాలి. అంటే మీకు ఇచ్చినటువంటి డైరెక్ట్ స్పీచ్ ఏ టెన్స్లో ఉంది తెలుసుకుంటేనే మీరు దాన్ని into you can change that into its corresponding past tense అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు he said I took coffee అన్నాడు అనుకోండి. He said I took coffee, ఇది డైరెక్ట్ స్పీచ్.
దీన్ని ఇండైరెక్ట్లో మార్చాలంటే ఎట్లా మారుస్తామనంటే he said that he had taken coffee అంటాం. అంటే he said I took coffee. He said అన్నప్పుడు అతను చెప్పినప్పుడు I took coffee అన్నాడు. I took coffee అనే సెంటెన్స్, ఈ స్టేట్మెంట్ ఏ టెన్స్లో ఉంది అనేది మనం గ్రహించాలి ఫస్ట్. I అంటే సబ్జెక్టు, టుక్ అంటే V2 second form of the verb, తర్వాత కాఫీ అనేది ఆబ్జెక్ట్. అంటే any structure which is in subject plus V2 plus object ఉన్నప్పుడు, అంటే సబ్జెక్ట్ ఉండి తర్వాత second form of the verb ఉండి తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే మనం దాన్ని సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది అని చెప్తాం. మరి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది తెలిస్తేనే కదా నువ్వు దాన్ని రిపోర్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి. నీకు ఇచ్చినటువంటి డైరెక్ట్ స్పీచ్ సెంటెన్స్లో కనుక ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలు సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటాయి. అంటే నీకు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో, ఒక వ్యక్తి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో అది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు అది ఇండైరెక్ట్ స్పీచ్లోకి చేంజ్ అయినప్పుడు అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి మారుతుంది అనేది రూల్ అనమాట. కాబట్టి I took coffee అనేది కాస్త ఇక్కడ ఏమవుతుందంటే he had taken coffee అవుతుంది. సరే, ఐ అనేది he said కాబట్టి ఐ అనేది ఐ అక్కడ సబ్జెక్ట్ కాబట్టి ఐ ఆయన while is speaking he said I. నేను అతని గురించి ఇప్పుడు నేను మళ్ళీ మీకు రిపోర్ట్ చేస్తున్నాను. When he spoke to me he said I took coffee అని. నేను I'm telling you now, I'm reporting you, I'm reporting his words. కాబట్టి ఏమంటాను నేను, he said that, అతను అన్నాడు నాతో అని. He I అంటే అక్కడ ఆయన మాట్లాడేటప్పుడు ఐ, ఇక్కడ నా దగ్గరికి వచ్చేటప్పుడు నేను మీకు రిపోర్ట్ చేసేటప్పుడు అతని గురించి అతను చెప్పాలి కదా, కాబట్టి I pronoun changes to he అనమాట. కాబట్టి హీ అంటాను. మరి అక్కడ టుక్ కాఫీ ఉంది, టుక్ అనేది సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. రూల్ ప్రకారం ఏంది, simple past tense has to be change into past perfect tense కాబట్టి అది ఏమవుతుంది, హ్యాడ్ టేకెన్ అవుతుంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ రూల్ ఏంది, మళ్ళీ పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క రూల్ ఏంటంటే subject plus had plus V3 plus object. కాబట్టి ఇక్కడ టుక్ అంటే V2 ఉంది, V2 ఉన్నప్పుడేమో మనం సింపుల్ పాస్ట్ టెన్స్ అంటాము. V2 కాస్త మరి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి మార్చాలన్నప్పుడు అది హ్యాడ్ ప్లస్ V3 అవుతుంది, హ్యాడ్ టేకెన్ అవుతుంది. టుక్ కాస్త టుక్ V3 form ఏంటంటే టేకెన్ అనమాట. టేక్ V1 అంటాము, టుక్ V2 అంటాము, టేకెన్ V3 అంటాము. ఇక్కడ మళ్ళీ ఇది కూడా చూడండి, రెగ్యులర్ ఇర్రెగ్యులర్ వర్బ్స్ కూడా నేర్చుకోవాలి మీకు. అంటే జనరల్గా 4 టైప్స్ ఆఫ్ వర్బ్స్ ఉంటాయి, V1, V2, V3, V4. ఇవన్నీ కూడా 6th, 7th, 8th క్లాసెస్లో కూడా మనం నేర్చేసుకుంటామండి. అవన్నీ ఒకసారి మళ్ళీ అవసరమైతే మనం రిఫర్ చేసుకోవాలి మీరు, తప్పదు. కాబట్టి ఇట్లా ఇప్పుడు మనం టుక్ అనేది V2 కాబట్టి ఆటోమేటిక్గా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అన్నప్పుడు హ్యాడ్ ఉంటుంది, had refers past perfect tense. ఇప్పుడు హ్యాడ్ ఎప్పుడు is followed by V3 అంటే third form of the verb. కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చిన సెంటెన్స్లో TOOK టుక్ అనేది సెకండ్ ఫామ్ ఉన్నప్పుడు it has to be change into third form అంటే ఏమవుతుంది, టేకెన్ అని తెలియాలి కదా ఇమ్మీడియట్గా, కాబట్టి హ్యాడ్ టేకెన్ అవుతుంది. కాబట్టి he had taken coffee అని చెప్తాం. So he said that he had taken coffee. అతను అన్నాడు, అతను కాఫీ తీసుకున్నానని నాతో అన్నాడు అని చెప్తున్నాం. అంటే నేను నాతో మాట్లాడుతున్న సమయానికి అతను కాఫీ తీసుకున్నాను అని చెప్పాడు కాబట్టి ఇప్పుడు నేను మీతో రిపోర్ట్ చేస్తున్నప్పుడు అప్పటికి అది టూ మచ్ పాస్ట్ అయిపోయింది కాబట్టి past change into past perfect అనమాట. ఇది పాస్ట్ టెన్స్ ఉంటే అది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లోకి చేంజ్ అవుతుంది అనేది ఒక tense rule in changing Direct speech to and indirect speech అనేది టెక్నికల్ ఫంక్షన్. కానీ of course you all might have learned in your school days or college days. It's not at all a problem that even if you are the student, of course you must have recently also learned all these things. కాబట్టి ఇది ఒక ఐడియా కోసం నేను చెప్తున్నాను అనమాట. అట్లా అది టెన్స్ని బట్టి. మళ్ళా he said అదే సెంటెన్స్ తీసుకున్నాం మనం. For example, he said I take coffee అన్నాడు అనుకోండి. He said that he took coffee అంట. అంటే I take coffee అంటే I take coffee అనేది ఏ టెన్స్లో ఉంది? మళ్ళీ I subject, take V1 object. అంటే ఎక్కడైతే structure subject plus first form of the verb object ఉంటే దాన్ని మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటాం. ఇక్కడ while changing direct speech into indirect speech అన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్ స్పీచ్లో ఉన్నటువంటి స్టేట్మెంట్ ఏ టెన్స్లో ఉందని చెక్ చేసుకుంటే ఇక్కడ మనకు he said I take coffee ఉంది. I take coffee అనేది ప్రజెంట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ టెన్స్లో ఉన్నప్పుడు రూల్ ఏంటంటే the present tense in the statement of direct speech sentence ఆటోమేటిక్గా it has to be change into past perfect. అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటే, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే సింపుల్ పాస్ట్ టెన్స్లోకి మారుతుంది. సో I take కాఫీకి పాస్ట్ టెన్స్ ఏంటి? I took coffee. కాబట్టి ఐ వేస్తే ఈ వస్తుంది కాబట్టి అప్పుడు ఏమంటే he said that he took coffee అంట. He said that he took coffee అంట. టేక్ కాస్త టుక్ అయిపోతుంది. టేక్ అంటేనే ప్రజెంట్ టెన్స్, టుక్ అంటేనే పాస్ట్ టెన్స్ అనమాట. టేక్ అంటే V1 first form of the verb, base form of the verb కాబట్టి అది ప్రజెంట్ టెన్స్ అన్నాం. అది కాస్త పాస్ట్ టెన్స్ అవ్వాలంటే సింపుల్గా టేక్ కాస్త టుక్ అయిపోతుంది. ఇక మిగతా అంశాలు అంటే ప్రొనౌన్ I కాస్త ఈ అయిపోతుంది. ఇదంతా కామనే కదా మన రూల్స్ అనమాట. కాబట్టి he said మనకి ఈ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో చెప్పుకున్నప్పుడు he said I took coffee అన్నప్పుడు he said that he said I take coffee అన్నప్పుడు he said that he took coffee అంటాం. మళ్ళీ I take coffee కంటే I took coffee అంటే just now I have already given you know he said I took coffee అన్నప్పుడు ఇక్కడ I took coffee అంటే మళ్ళీ సింపుల్ పాస్ట్ టెన్స్ కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్ మరి ఏ టెన్స్లో పడితే ఆ టెన్స్లో మార్చడానికి వీల్లేదు. అదొక రూల్ ఉంది. Simple past tense has to be change into past perfect tense. కాబట్టి ఇది హ్యాడ్ టేకెన్ అవుతుంది. కాబట్టి he said I took coffee అనే ఉన్నటువంటి డైరెక్ట్ స్పీచ్లో ఉన్న సెంటెన్స్ కాస్త he said that he had taken coffee అవుతుంది. అట్లా ఇంకా ఇంకో టెన్స్ మనం అనుకున్నప్పుడు for example he said I'm taking coffee, I'm taking coffee. Hey man, what are doing that? If anybody ask him that I'm taking coffee అన్నాడు అనుకోండి అవతల person. He said I'm taking coffee అంటే while he speaking to you that simply he said that I'm taking coffee. I am taking coffee. I refers, I అనేది సబ్జెక్ట్ అండ్ ఆమ్ ఉంది. Am refers present tense. Taking coffee, taking అంటే టేక్ ప్లస్ V1, take అంటే V1, దానికి ఐఎన్జి ఇన్ఫార్మ్ చేసినప్పుడు అది టేకింగ్ అయిపోయింది. అంటే దాన్నే మనం V4 అంటాం, ఫోర్త్ ఫార్మ్ ఆఫ్ the verb అంటాం. Fourth form of the verb is nothing but it is a present participle, taking ing ఫామ్తో ఉంటుంది అనమాట. కాబట్టి I'm taking coffee అన్నప్పుడు అది ఏ టెన్స్ మళ్ళీ?
మీకు ఆల్రెడీ టెన్సెస్ గురించి చెప్పాను నేను. మళ్ళీ ఒకసారి టెన్సెస్ మీరు రిఫర్ చేసుకోవాలి. మొదటి క్లాసెస్ వీడియో, నా వీడియోస్ ఏవైతున్నాయో, ఎర్లియర్ పాస్ట్ వీడియోస్ ఏవైతున్నాయో అవన్నీ కూడా మళ్ళీ మీరు చూసుకోవాలి ఒకసారి. రిఫరెన్స్ అంతే, మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒకసారి క్లారిటీ తెచ్చుకోవాలి మనం దాని మీద. సో I'm taking coffee అనే ఈ స్టేట్మెంట్ ఏ టెన్స్లో ఉంది? I'm taking coffee అంటే ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక రూల్, ప్రజెంట్ కంటిన్యూస్లో చేంజ్ ఉన్నప్పుడు అది that has been change, that has to be changed into past continuous. Past continuous అన్నప్పుడు మళ్ళీ ఏమవుతుంది? He said that he was taking coffee అంటాం. వాజ్ టేకింగ్, ఇక్కడ I'm taking అంటే ప్రజెంట్ కంటిన్యూస్ అయింది. మళ్ళీ ఇక్కడ వాజ్ టేకింగ్ అంటే పాస్ట్ కంటిన్యూస్ అయింది. ఎందుకంటే present continuous changes to past continuous. ఒకటేనండి, మనం ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా మనం ఒక వ్యక్తితో సంభాషణ చేస్తున్నప్పుడు అప్పటికి అది ప్రజెంట్ టైం కాబట్టి the statements of the speaker told by you and the statements of the speaker gave to you, which were given to you, and always they are in present tense అండి. ఇంకా దాన్ని ఒక వ్యక్తితో మీరు డైరెక్ట్గా మీరు మాట్లాడుతున్నప్పుడు స్టేట్మెంట్స్ అన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లో ఉంటాయి. ఆ వ్యక్తి మాట్లాడిన మాటలన్నీ మీరు థర్డ్ పర్సన్కి రిపోర్ట్ చేసేటప్పటికి అవి పాస్ట్ టెన్స్లోకి మారుతాయి. ఆ పాస్ట్ టెన్స్లోకి మారడం అంటే each and every present tense changes to past tense. అది common basic rule in changing direct speech into indirect speech అండి. Present tense changes to past tense అని గుర్తుపెట్టుకోవాలి మనం. సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంటే సింపుల్ పాస్ట్ అవుతుంది, సింపుల్ పాస్ట్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అవుతుంది, ప్రజెంట్ కంటిన్యూస్ ఉంటే పాస్ట్ కంటిన్యూస్ అవుతుంది, పాస్ట్ కంటిన్యూస్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అవుతుంది. ఇట్లా. ఇక సింపుల్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఏంటంటే సింపుల్ ఫ్యూచర్లో ఇంకా సింపుల్ అనమాట. ఏంటంటే మన సింపుల్ ఫ్యూచర్లో అంటే మోడల్ ఆక్సిలరీస్ ఉంటాయి, will to must, will, would, can, could, may, might, shall, should, must. ఇప్పుడు విల్ ఉందనుకోండి డైరెక్ట్ స్పీచ్లో, అది ఇండైరెక్ట్లోకి వచ్చేసరికి వుడ్ అవుతుంది. కెన్ ఉందనుకోండి అది కుడ్ అవుతుంది, మే ఉందనుకోండి మైట్ అవుతుంది, మస్ట్ ఉందనుకోండి హ్యాడ్ టు అవుతుంది, షెల్ ఉందనుకోండి షుడ్ అవుతుంది. అఫ్కోర్స్ షెల్ కూడా వుడ్కు తీసుకోవచ్చు మనం, అంటే అది బేసింగ్ ఆన్ the meaning అనమాట. ఇట్లా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, he said I will speak English అన్నాడు అనుకోండి. He said I will speak English. దాని మనం he said that he would speak English అంటాం. అంటే will changes to would అనమాట. అంటే డైరెక్ట్ స్పీచ్లో విల్ ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో అది కాస్త వుడ్ అవుతుంది. He said I will speak English అన్నప్పుడు he said that he would speak English. అట్లాగే he said I can speak French అన్నాడు అనుకోండి, కెన్ ఉంది ఇక్కడ, I can speak French అప్పుడు he said that he could speak French అంటాం మనం. అంటే can changes to could అనమాట. అంటే can direct స్పీచ్లో ఉన్నప్పుడు అది ఇండైరెక్ట్ స్పీచ్లోకి వచ్చేసరికి కుడ్ అవుతుంది. అంటే పాస్ట్ ఫామ్, కెన్కి పాస్ట్ ఫామ్ could అనేది అర్థం అనమాట. ఇట్లా ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ మోడల్ ఆక్సిలరీస్కి వచ్చేసరికి మళ్ళీ జస్ట్ will would అవుతుంది, can could అవుతుంది. మే ఉందని he said I may speak Speak, I may speak Telugu అన్నాడు అనుకోండి. He said that he might speak Telugu అంటే మే కాస్త మైట్ అవుతుంది. ఇవన్నీ రూల్స్ అన్నమాట. కానీ ఇప్పటిదాకా నేను మీకు ఇచ్చిన ఎగ్జాంపుల్స్ అని కూడా just statements, how to change the statements into direct indirect అని మాత్రమే మీకు జస్ట్ సూచాయిగా చెప్పాను నేను. సో దీంట్లో మన క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్లో టూ టైప్స్ ఉంటాయి. ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ ఉంటాయి, WH type questions ఉంటే ఎట్లా చేంజ్ చేయాలి, SR no type questions ఉంటే ఎట్లా చేంజ్ చేయాలి, ఇవన్నీ కూడా రూల్స్ అనమాట. ఒకసారి రూల్స్ మీరు వెరిఫై చేసుకోవాలి. బట్ ఎనీహౌ రిపోర్టింగ్ స్పీచ్లో ఒకటే బేసిక్ రూల్ ఏంటంటే, I would like to tell you that whatever the words spoken by any person as a speaker, those words are to be reported to other person. While you are reporting the other person's words, you should know at least the minimum rules, tense rules, and what tense he changed into in what tense అనేది మనం తెలుసుకోవడం కోసం ఇప్పుడు నేను చెప్పిన ఈ రూల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఇవి చూసుకుంటే మనం రిపోర్టింగ్ అనేది చాలా ఈజీ అవుతుంది. But this plays a vital role in our daily conversation అనమాట. ఇప్పుడు somebody says to you something there. ఇప్పుడు ఎవరో ఒక ఆయన అంటాడు, I haven't finished my work అని చెప్తాడు. దాన్ని మీరు వేరే అతను రిపోర్ట్ చేయాలి, అతను వర్క్ చేయలేదని చెప్పాడండి నాకని. అంటే అప్పుడు he said that he hadn't at finished his work. I haven't finished my work అన్నాడు. అంటే have not finished అన్నాడు. Have not కాస్త ఇక్కడ ఉంది హ్యాడ్ not అవుతుంది. ఎందుకంటే హ్యావ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఇక్కడ రూల్ ఏంటంటే present perfect tense changes to past perfect tense అనమాట. ఏం లేదు, మాట్లాడుతున్న సమయానికి ఉన్నట్టు అంశం కాస్త పాస్ట్ టెన్స్ అవుతుంది. అప్పుడే అది పాస్ట్ టెన్స్లో ఉందన్నాడు, ఇంకా టూ పాస్ట్ అవుతుంది, అంటే పాస్ట్ పర్ఫెక్ట్ అవుతుంది. అది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్లో చేంజ్ చేస్తాం. అంటే అతను మీతో చెప్పేటప్పుడు ఏమన్నాడు, I said haven't, he said I haven't finished my work అన్నాడు. అప్పుడు మనం చెప్తాం, he said that he hadn't finished his work. He hadn't అంటే he had not finished his work. Haven't అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ కాస్త change into past perfect tense అనమాట. హ్యాడెంట్ ఫినిష్డ్ అయిందనమాట. హ్యావెంట్కి హ్యాడెంట్కి తేడా ఇట్లా అంటే హ్యావ్ ఒకటే ఉంటుందండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో మనకి ఏంటంటే have, has, had ఉంటాయి. Have, has refers present perfect tense, had refers past perfect tense అంతే. సబ్జెక్ట్ ప్లూరల్ ఫామ్లో ఉంటే లేకపోతే ఐ కానీ ఉంటే సబ్జెక్ట్ ప్లేస్లో మనం హ్యావ్ తీసుకుంటాము ఇన్ జనరల్. అదే కనుక థర్డ్ పర్సన్ సింగులర్ ఉంటే హ్యాస్ తీసుకుంటాం. But both have and has refers, both these auxiliary verbs refer past, refer sorry present perfect tense. ఇంకా సబ్జెక్ట్ సింగులర్ అయినా plural, whether either it is plural or singular, if the subject, any subject may be there, but it is past అన్నప్పుడు మనకు హ్యాడ్ ఒకటే వాడతాం మనం. I had taken sweets అంటాడు. Okay, had taken sweets, he had taken sweets, she had taken sweets, they had taken sweets, we had taken sweets, she had taken sweets, you had taken sweets, we had taken sweets. ఈ we, I, you, he, she, it, they subject ఏదన్నప్పుడు కూడా had taken sweet, had taken sweets అన్నాం. అట్లా మీకు ప్రజెంట్ పర్ఫెక్ట్ సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు I have taken sweets, I అనేది సబ్జెక్ట్, I అనేది always take plural sense of auxiliaries కాబట్టి ఐ కూడా మనం హ్యావ్ అని వాడాలి. ఐ తర్వాత have taken sweets అయింది. ఈ ఐ ప్లేస్లో నేను వి పెట్టాను అనుకోండి, వి కూడా ఏంది, we have taken sweets అంటాం. వి కూడా third second first person plural కాబట్టి we have taken. వి తర్వాత we also is followed by have అనమాట, గుర్తుపెట్టుకోవాలి. అట్లా వి ప్లస్ you ఉంటే యూ కూడా you have taken sweets అంటే I, we, you వీటన్నిటి కూడా మనం హ్యావే వాడాం. మరి అదే హీ పెడదాం ఇప్పుడు. ఈ వీటి ప్లేసెస్లో మనం హీ అనే సబ్జెక్ట్ తీసుకుంటే ఎట్లా వస్తుంది చూడండి. He have taken sweets అంటాం లేదు, that is a blunder. కాబట్టి ఏం చెప్పాలి మనం, he has taken sweets అని అంటే he has అంటే he is to be followed by has అనమాట. అంటే హీ అనే థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి subject it has to be followed by has. కాబట్టి he has taken అనాలి, హ్యాస్ he have taken అన్నది తప్పది, హ్యాస్ టేకెన్ అనాలి. He has taken sweets. అట్లా హీ ప్లేస్లో షీ ఉందనుకోండి, she has taken sweets. It ఉందనుకోండి, it has taken sweets. మళ్ళీ దే ఉందనుకోండి, మళ్ళీ they has taken sweets అవ్వదు, they have taken sweets అవుతుంది. అంటే ఐకి, వీకి, యూకి, దేకి ప్లూరల్ సెన్స్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు have taken అని యూస్ చేస్తాం మనం. అదే థర్డ్ పర్సన్ సింగులర్లో ఉన్నప్పుడు subject he has taken, she has taken, it has taken అంటాం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ ఉన్నటువంటి తేడా. ఇంకా పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్ అనుకోండి, ఏ subject despite the subjects we are suppose to use only had అనమాట. ఇట్లా సింపుల్గా అంటే మీకు కొంచెం డిఫరెన్స్ చెప్పడానికి have has అనేది always referred present perfect tense కాబట్టి మనం హ్యావ్ అనేది ప్లూరల్ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు వాడతాము, ఐ కూడా ఎక్స్క్లూజివ్గా వాడతాము. హ్యాస్ అనేది సబ్జెక్ట్ సింగులర్ పర్సన్లో ఉన్నప్పుడు మనం హ్యాస్ వాడతాము. అంత అంటానికి జస్ట్ ఈ ఎగ్జాంపుల్ మీకు నేను ఇవ్వడం జరిగింది. అంటే ఇది ఒక్క రోజులో ఒక్క క్లాస్లో చెప్పే అంశాలు కాదు, కానీ కొంత మేరకు దీనికి ఒక అవగాహన మీకు ఆల్రెడీ కొంత ఉన్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగం అవుతుంది ఉంది కాబట్టి నేను ఇన్ బేసిక్ సెన్స్లో నేను just I have given these examples. But coming క్లాస్లో నేను డెఫినెట్గా కమింగ్ క్లాసెస్లో మీకు దీని మీద explaining on the board, writing on the board also clearly I'm going to explain you, no doubt in that. Okay, మరి ఇప్పటికే టైం కూడా చాలా అవుతుంది. బట్ కాబట్టి ఈ క్లాసెస్ మళ్ళీ ఒకసారి మీరు చూసి ఈ how to report, how to write, how to speak report speech అనేది మీరు జనరల్గా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. డెఫినెట్గా ఇది ఇంకా లెంగ్తీ అయిపోతుంది వీడియో కాబట్టి ఇక్కడతో నేను చెప్పిన అంశాలు ఒకసారి చూడండి. అంటే దీంట్లో every word and every sentence, every word what have given here definitely it's very very important అండి. అంటే మనం ఏంటంటే జస్ట్ రోజుకు ఒక రెండు words, English words, English sentences we have to listen. మనం వినాలి, వింటే డెఫినెట్గా వస్తుంది. ఆ దీంట్లో ఏముంది అని కొట్టిపారేస్తే ఏమి ఉండదండి. కాకపోతే మనం వినాలి, విని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి మనం. అంటే have to try speak with right or wrong, but you should go on practicing everything which have been given by me here. So that's what my intention here. కాబట్టి you all should have strong desire in learning the things here. But you alone can learn.
You need not take anybody's help అండి. You should watch my videos and follow my words and what I've been telling here, what I've been giving here. Please listen to me carefully and మళ్ళీ మళ్ళీ చూడండి వీడియోను and go on watching and watching, watching and practice and put them in practice and speak on your word. And if any possibility is there, practice with your friends. Definitely you will get beautiful English. So that's all for today for this class. So love you all once again. మరి చూడండి, మళ్ళీ బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇంకా అద్భుతమైనటువంటి క్లూస్ కూడా నేను ఇస్తూ పోతానండి. Love you all. This is your Chittaluri, but don't forget to support me because I want your support. Love you all once again. Me Chittaluri.